తెగిన బతుకు నుంచి.
అటు పడుకున్నాడు. ఆమె ఒక్కతే చాయ్ చేసి పోస్తుంది. నా తోటి కార్మికుడు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా చిన్న ఇదిగా, వాళ్ళు ఒకడు అదో రకంగా చూడడం, ఇదో రకంగా చూడడం, ఆమెను నానా మాటలు అనడం. అరే ఈమె మనకు కడుపు నిండా చాయ్ పోస్తుంది, మంచినీళ్ళు ఇస్తుంది, ఇచ్చినా కూడా ఈ మాటలు ఏంటిది అనే విషయంతో నాకు బాగా బాధ అనిపించి అప్పుడు రాసుకున్న హోటల్ ఆమె చాయ్ మీద, ఆ చాయ్ ఇచ్చే ఆ అక్క మీద, ఆమె ఇక మన కార్మికులు అనే మాటల్ని వాటిని నేను చేసి రావడం వల్ల ఆమె అనే ఒక కవితగా నేను తీసుకొని రాయడం జరిగింది. ఆ నేపథ్యం నాకు చాలా కంటతడి పెట్టించింది. ఎందుకంటే పరిస్థితులు అట్లా వాళ్ళే కూడా ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో అందరు కూడా ఒక రకంగా ఉండరు కదా.